రెండు రకాల.
అవును, ఇవేమో తినడానికి యూజ్ అయితే, ఇవేమో పెళ్ళిళ్ళకి కానీ తీసుకుంటారు.
వాటికి పసుపు.
ఇది తినే పసుపు బాబు.
తినేది.
ఇప్పుడైతే ఎంత కేజీ నువ్వు పట్టినందుకు?
ఓ నా దేవే మరి.
కేజీ వచ్చేసి 300 అమ్మ.
కేజీ 300.
వస్తుంది, పంపిస్తుంది కానీ.
300.
ఇప్పుడు ఇందాక చెప్పింది అదా? ఇప్పుడు మళ్ళీ పుచ్చు పట్టకుండా ఉంటుంది.
ఏం పుచ్చు ఏం పట్టదమ్మా, పుచ్చు పడితే ఒకవేళ మీకు అనిపిస్తే లవంగాలు వేసుకోవాలి.
మనకు కూడా ఒక అర
ఘాటు తెలుస్తుంది.
సెల్ తీసుకురా నాది.
లవంగాలు వేసుకుంటే పట్ట.
కావాలి ఎంత చెప్పు మాకు.
కేజీ 300 అమ్మా.
300.
నేను పట్టిస్తే 300.
అన్ని కలిపి, పడడం కానీ కొమ్ములకు కానీ అన్ని కలిపి 300 కేజీ.
ఇది ఒక కేజీ.
ఓ అమ్మా.
కానీ అయ్యా మేము ఎండకుండా.
ఉందండి, చాలా విచిత్రంగా ఉంది. ఈ యొక్క పల్లెటూరు వాతావరణంలో పసుపు కొమ్ములు
దగ్గరకు వచ్చావా?
పసుపు.
అంటే కేజీ పాయ ఇప్పుడు పసుపు కొలతను బట్టి పసుపు రావటం అంతేగా. ఇప్పుడు కేజీ అట్లనేనా?
నువ్వు కూడా మానస.
పసుపు ఎంత వేస్తే అంతే వస్తుంది అమ్మా. మన కేజీ పసుపు వేస్తే కేజీ వస్తుంది.
కేజీ.
వస్తుందా?
వస్తుంది, వస్తుంది.
మీకు ఎంత కావాలి చెప్పు ఇప్పుడు.
ఎంత కావాలి?
అర కేజీ అయ్యి.
అర కేజీ కావాలా? అర కేజీ మీకు పసుపు.
అమ్మో, గట్టిగా అంటుందేంటి?
పసుపు పట్టడానికి మిల్లు స్టార్ట్ చేస్తున్నారండి మా ముందే.
పావు కేజీ అయితే 100ట, అర కేజీ కొంటే 150 పసుపు.
కేజీ
కాకపోతే మంచి పసుపు అన్నమాట.
పోసాడు, మూట కట్టాడు ఇప్పుడు.
ఎంత బాబు ఇప్పుడు కేజీయా పసుపు?
అర కేజీ అండి.
అర కేజీ పసుపు 2 నిమిషాల్లో అర కేజీకి సంబంధించినటువంటి పసుపు కొమ్ములు వేయడం జరిగింది ఈ బాబు.
టక్కని భలే పట్టాడు. ఇంగో ఇటు తీసుకోరు.
వెంటనే మిల్లులోంచి మళ్ళీ అర కేజీ పసుపు.
అది ఇవ్వండి.
భద్రమ్మ కూడా చూడటం జరుగుతుంది అటు వచ్చి.
అందరూ చాలా మంది బజారు వాళ్ళంతా వస్తున్నారు చూడటానికి.
అయినాయా? దా
నిజంగా పసుపు కుంకుమ ఇది చూడటానికి.
ఇవ్వాలే కదా మన బజార్కి రావటం. ఈ అబ్బాయి తండాకు వస్తాడట బాగా.
మెయిన్ రోడ్డుకు వస్తాడు, తండా వస్తాడు.
ఆ, తొండాక.
మెయిన్ రోడ్డుకు బాగానే ఇచ్చిండు మొన్న ఈ మధ్య.
అదే నేను ఇవ్వాలే చూసా.
తొండానా?
అదే.
పసుపు బాగుందని.
బాబు, దీనికి దానికి తేడా ఏంటి అసలు? పచ్చగా ఉంటుంది, ఇది ఉండదా?
అది పెళ్ళికి ఎక్కువ వాడతారమ్మా, ఇదేమో తినడానికి ఎక్కువ వాడతారు.
అది ఇది వంటలు కట్టవదినా?
ఇది వంటలకి.
ఇదేమో
ఇప్పుడు ఇదేనా ఇది?
లేదు లేదు, ఇదే, ఇదంతా అదే. అదే కొంచెం స్పేర్ ఎక్స్ట్రా పెట్టుకుంటాము, ఎవరికి కావాలంటే ఇచ్చేస్తాం తొందరగా.
ఇదే దీనికి ఇదే ఇది ఇట్లా పట్టింది కదా.
ఇదే ఇప్పుడు మీకు లైవ్గా పట్టిమంటే కేజీయా?
భద్రమ్మ చెబుతుంది.
పసుపు బాగుందంటే తీసుకోరా ఇప్పుడు.
ఉంటే ఈ దగ్గర ఏరియాలో ఉన్నాడు అనుకో, మనకు అయిపోయినప్పుడు చెప్పొచ్చు మళ్ళీ తీసుకుంటాం అయ్యాను. అంతేనా భద్రమ్మ, ఏమంటావు?
అంతే.
మా భద్రమ్మ సలహా మేరకు మా ఇల్లు నడిచేది. బాబు.
ఇస్తాను.
ఇయ్యయ్యా ఫస్ట్.